ఒకప్పుడు ఒక అందమైన సముద్రపు తీరాన ఒక చిన్ని పిచ్చుక గూడు కట్టుకుంది. సముద్రపు అలలు మృదువుగా శబ్దం చేస్తూ ఉండగా పిచ్చుక ఆనందంగా జీవించేది. కొన్ని రోజులు గడిచాక పిచ్చుక చిన్న గుడ్లు పెట్టింది. అవి ఆమె జీవితంలోని అతిపెద్ద ఆనంద సమయం. ఆమె గుడ్లను ఎంతో జాగ్రత్తగా కాపాడేది. కానీ ఒకరోజు తుఫాను లాంటి గాలి వీచింది. అలలు ఉప్పొంగి తీరాన్ని తాకాయి. ఒక పెద్ద అల వచ్చి గూడు ఉన్న తీరాన్ని తాకింది. ఆ అలలతో పాటు పిచ్చుక పెట్టిన గుడ్లు నీటిలో జారిపోయి సముద్రంలో మునిగిపోయాయి. పిచ్చుక గూడు ఖాళీగా చూసి కన్నీళ్లు పెట్టుకుంది. అదే సమయానికి సముద్రం అలలతో పెద్దగా శబ్దం చేస్తూ ఉంది. పిచ్చుక కోపంగా, ఓ సముద్రమా, నువ్వు నా పిల్లలను మింగేశావా? వాటిని వెంటనే తిరిగి ఇవ్వు అని సముద్రం వైపు చూసి గర్జించింది. అప్పుడు సముద్రము నవ్వుతూ, ఓ చిన్ని పిచ్చుక, నేను ఎంత పెద్దవాడిని? నువ్వు నన్ను ఏమి చేయగలవు అని పిచ్చుకను ప్రశ్నించాడు. పిచ్చుక కోపంతో, నువ్వు నా మాటలు వినకపోతే నీలో ఉన్న నీటిని ఒక్క చుక్క చుక్కగా తాగి నేను ఖాళీ చేస్తాను అని పిచ్చుక సముద్రంతో అన్నది. అప్పుడు సముద్రం పెద్దగా నవ్వింది. కానీ పిచ్చుక మాత్రం ధైర్యం వీడక ఆమె తన ముక్కుతో నీరు త్రాగడం ప్రారంభించింది. పక్కనే ఉన్న కొంగలు, మైనాలు ఈ దృశ్యం చూసి ఆశ్చర్యపోయాయి. ఓ చిన్ని పిచ్చుక, ఇది నీకు సాధ్యమేనా అని అడిగాయి. అప్పుడు పిచ్చుక ధైర్యంగా, నా గుడ్లు నా పిల్లలు. నేను చిన్నది అయినను నా ప్రేమ పెద్దది. సముద్రం ఎంత పెద్దదైనా అన్యాయం చేసినప్పుడు మౌనం వహించలేను అని పిచ్చుక పక్షులతో చెప్పింది. అప్పుడు ఆమె ధైర్యాన్ని చూసి గరుడ పక్షి గాలిదేవుడిని, వరుణదేవుడిని మీరు ఆమెకు సహాయం చేయాలని ప్రార్థించాడు. వారు సముద్రంపై కోపంతో తుఫాన్ను సృష్టించారు. అలలు ఎగిసి సముద్రం కుదేలయ్యింది. సముద్రం భయపడి, ఓ చిన్ని పిచ్చుక, నిన్ను నేను బాధపెట్టినందుకు నన్ను క్షమించు. నీ గుడ్లను నీకు తిరిగి ఇస్తాను. సముద్రం తన అలలతో ఆ గుడ్లను తీరానికి తీసుకుని వచ్చింది. పిచ్చుక వాటిని చూసి ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంది. ఆ రోజు నుండి సముద్రం పిచ్చుకతో స్నేహంగా మెలిగింది. ఈ కథయందు నీతి: ప్రేమ, ధైర్యం మరియు న్యాయం మనిషిని లేక పక్షిని పరిమాణంతో కాకుండా హృదయపు బలంతో కొలవబడతాయి.